భారతీయ జనతా పార్టీ BJP Telangana రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గొంతుల ప్రేమేందర్ రెడ్డి గారు, అదేవిధంగా ఈ యొక్క క్లస్టర్ ఇన్ఛార్జ్ మరి ధర్మారావు గారు, మరి అదేవిధంగా భారతీయ జనతా పార్టీ మరి యొక్క భద్రాద్రి జిల్లా అధ్యక్షుడు వంగా కిరణ్ గారు, అదేవిధంగా వెంకటేశ్వర గారు, అదేవిధంగా ఒక యాత్రలో పాల్గొన్నటువంటి నాయకులకి కార్యకర్తలందరికీ నమస్కారం. కోసం ప్రజలందరూ కూడా సిద్ధం కావాలని చెప్పేసి మీ అందరి యొక్క ఆశీర్వాదం కోసం ఈ రోజు మీ ముందున్నాము. పోలీసులు ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళకి లాలూచి పడుతూ వాళ్ళు ఇచ్చే ఒకటి రెండు ముచ్చి సీట్ల కోసం ఈ రోజు వాళ్ళ యొక్క పార్టీని సిపిఐని సిపిఎం పార్టీని తాకట్టు పెట్టుకునే పరిస్థితులు ఈ రోజు దిగజారిపోయి కమ్యూనిస్టులు రాజకీయ వ్యభిచారం చేస్తున్నారు. మరి ఇటువంటి పరిస్థితుల్లో మరి గతంలో మనందరం కూడా చూసాం, ఈ ప్రాంతంలో కూడా కమ్యూనిస్ట్ పార్టీలు ఏ విధంగా ఉనికిని కోల్పోయారో ఆ ఒక్క సీటు గెలవడం కోసం ఆఖరికి వాళ్ళ కార్మిక సంఘాలను కూడా తాకట్టు పెట్టి ఆ సీటు గెలవడం కోసం నీచమైన రాజకీయాలకు పార్టీని కూడా ఖర్చు పెట్టిస్తారు ఒక సీటు గెలవడం కోసం. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఒక పార్టీ, ఒక కమ్యూనిస్ట్ పార్టీ నాయకుడు ఆయన తమ్ముని చంపి ఆ యొక్క తన హత్య కేసులో బయటపడటం కోసం కేసీఆర్ తో కుమ్మక్కయ్యారు. మరి
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఈసారి ఖమ్మం పార్లమెంటు ఖచ్చితంగా గెలవాల్సిందే, గెలిపిస్తారనే నమ్మకం కూడా వచ్చింది మా అక్క చెల్లెళ్ళు అన్నదమ్ముల్ని అందరినీ చూస్తే. ఏమక్క, ఈసారి ఖమ్మం పార్లమెంటు భారతీయ జనతా పార్టీదా కాదా? ఇకపోతే ఈ పాల్వంచ కొత్తగూడెం గురించి కొత్తగా మాట్లాడుకుందాం. ఎన్నోసార్లు ఇక్కడ కమ్మీలు గెలిచారు, అదే కమ్యూనిస్టులు గెలిచారు, ఆ తర్వాత కాంగ్రెస్ వాళ్ళు గెలిచిరు, ఆ తర్వాత బీఆర్ఎస్ వాళ్ళు గెలిచిరు. ఏండ్లకేండ్లు ఇక్కడ ఎంపీగా గెలిచి ఏం చేసిండ్రు అనేది ఒక్కసారి చూడొచ్చు. ఇప్పుడున్నటువంటి మంత్రి ఒకప్పుడు వైఎస్ఆర్సీపీ నుంచి ఎంపీగా గెలిచి ఏం చేసిండో ఒక్కసారి ఆలోచించుకోవాలి. ఇవాళ భారతీయ జనతా పార్టీ 400 సీట్లు గెలిచి మూడవసారి ప్రధానమంత్రి కాబోతున్నటువంటి నరేంద్ర మోడీ గారు తలపెట్టిన ఈ విజయ సంకల్ప సభకి విచ్చేసినటువంటి మా అక్క చెల్లెళ్ళందరూ ఆలోచించాల. ఇకపోతే భద్రాద్రి నుంచి అయోధ్య వరకు రాముడు సీతమ్మ వారిని తీసుకురావడానికి లంకకు పోతే ఈ భద్రాద్రికి వచ్చిన సందర్భం పురాణం మనకు చెప్తున్నది, సాక్ష్యాలు ఉన్నాయి. అలాగే అయోధ్య ఎలాగైతే అయిందో ఈ దక్షిణాదిని కూడా మన భద్రాద్రిని కూడా అలాగే చేయడానికి భారతీయ జనతా పార్టీ ముందుకు వచ్చింది. ఖచ్చితంగా రానున్న కాలంలో భద్రాద్రి కూడా మరో అయోధ్యగా ఇక్కడ అభివృద్ధి చెందుతుందని చెప్తున్నాం. అలా ఒక్కటి ఆలోచించవచ్చు, ఈ రాముడు భారతీయ జనతా పార్టీ గురించి మనం మాట్లాడితే నరేంద్ర మోడీ గారు నీతిగల్ల నిజాయితీ గల్ల పాలనలో ఇప్పటి వరకు ఒక్క చిన్న మరక లేకుండా 12 సంవత్సరాలు గుజరాత్ ముఖ్యమంత్రిగా చేసి ఈ ప్రధానమంత్రిగా 10 సంవత్సరాలు పూర్తి చేసుకోబోతున్నటువంటి నరేంద్ర మోడీ గారి మీద చిన్న ఇన్సుమంతైన మరక ఉందా? అవినీతి ఆరోపణ ఉందా? నీతి నిజాయితీని పనిచేసిన అటువంటి నాయకుని ఆధ్వర్యంలో పనిచేస్తున్న భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అనుకుంటే 17కు 17 సీట్లు మనం గెలవచ్చు. ఏమన్నా మనం గెలవలేమా? భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అనుకుంటే కాదనేది ఏమీ లేదు. ఇవాళ కామారెడ్డిలో ఇద్దరు ముఖ్యమంత్రులను ఓడగొట్టింది ఎవరన్నా? భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు. ఇవాళ ఇద్దరు ముఖ్యమంత్రులను ఓడగొట్టినప్పుడు ఈ ఖమ్మం పార్లమెంటులో భారతీయ జనతా పార్టీ గెలవదా? ఇవాళ ఎంపీగా భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా గెలుస్తుందని అనుకుంటున్నాం. పాత ముఖ్యమంత్రి గురించి చిప్ప చేతిలో పెట్టిపోయింది.
7 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసిపోయిండు అని చెప్పి పాత ముఖ్యమంత్రిని తిట్టుకుంటా మాట్లాడుతున్నారు. పాత ముఖ్యమంత్రి పార్టీ ఏదయ్యా అంటే రద్దయిన నోటు లాంటిది. రద్దయిన 2000 నోటు ఏమైనా పనికొస్తుందా? ఇవాళ కూడా బీఆర్ఎస్ పనికొచ్చే పరిస్థితిలో లేదు. ఇప్పుడున్న బీఆర్ఎస్ ఎంపీ కూడా ఏం చేసే పరిస్థితిలో లేరు. కాబట్టి రానున్న కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం వస్తేనే ఈ 6 గ్యారంటీలు చేస్తాము, లేకపోతే చేయలేము అని చెప్పి మన రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు చెప్పారు. అంటే కేంద్రంలో వచ్చేది లేదు ప్రభుత్వం, ఇక్కడ 6 గ్యారంటీలు ఇచ్చేది లేదు అన్నట్టు. కానీ లైట్లు కానీ ఆ మోర్లు కానీ ఇవన్నీ కూడా నరేంద్ర మోడీ గారు చేస్తున్నటువంటి కార్యక్రమాలు. ఇవాళ ఈ జిల్లాలో 8,000 కోట్ల రూపాయలతోని ఈ జిల్లాలో నేషనల్ హైవేను సాధించి పెట్టినటువంటి వ్యక్తి మన నరేంద్ర మోడీ గారు. చేసిన అవినీతికి ఇంకా 2 అంకెలు ఆడి చేసి ఇవాళ రేవంత్ రెడ్డి గారు అవినీతికి పాల్పడుతున్నారు తప్ప ఈ కార్యక్రమాలు 6 గ్యారంటీలు ఏమి ఇచ్చే పరిస్థితి లేదు. కానీ